మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి మనమందరము కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క కృపలో మనమందరము కూడా త్రిత్వములోని పదమూడవ ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాం. జరుగుతున్నటువంటి ప్రపంచ పోకడలు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు రష్యాలో మరలా రీసెంట్గా ఈ భూకంపం వచ్చింది అని, అలాగే సేవకులను మరి అమెరికాలో ఉన్నటువంటి సేవకుల్ని వాక్య పరిచర్య చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు షూట్ చేసి చంపేయడం, ఇలా అనేక ప్రాంతాల్లో మనకు తెలిసిన న్యూస్ చాలా తక్కువైతే తెలియకుండా క్రైస్తవులపై దాడి అనేది చాలా ఎక్కువగా జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా అక్రమము విస్తరించటం వలన అనేకుల ప్రేమ చల్లారుతూ ఉంది అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. రెండవదిగా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ సమయంలో ఆయన వచ్చినప్పుడు భూమి మీద మనుష్యుల్లో ఉన్నటువంటి విశ్వాసం నేను కనుగొందునా అనేటువంటి మాట. అంటే ఈ అక్రమం విస్తరించుట, ఈ అన్యాయాలు జరుగుట, ఈ యూట్యూబ్ ఛానల్స్ లేక సాంకేతిక టెక్నాలజీ ఇవన్నీ కూడా ఏమవుతున్నాయంటే మానవుని అధోగతి పాలు చేస్తూ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే అపవాది తన చేతిలో బంధించి తనకిష్టం వచ్చినట్లుగా చేస్తూ ఉంది. మరి ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, వాక్యమును ధ్యానిస్తూ ఉంటారో వారికి మాత్రమే ఈ విషయాలు అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి సమయమును సద్వినియోగము చేసుకొని చీకటి వారము కాక పగటి వారము వలె వెలుగు సంబంధులుగా దేవుని బిడ్డలుగా మనల్ని మనము కాపాడుకుంటూ అనేకులకు మనము సాక్షులుగా జీవించడం అనేది చాలా అవసరమై ఉన్నది. ఇదిగో నేను త్వరగా వస్తూ ఉన్నాను, మీకు కలిగినటువంటి విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని ఉండండి అనేటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఎప్పటికప్పుడు దేవుని వాక్యముతో మనల్ని మనం సరిచేసుకుని మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క రాజ్యములోనికి మనకు ప్రవేశము ఎంతో ఘనముగా జరుగుతూ ఉందనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు త్రిత్వం తర్వాత పదమూడవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పత్రికా సువార్త పాఠ్యభాగములు, ఈ రెండు సువార్తలు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు పత్రికా పాఠ్యభాగముగా అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాసినటువంటి లేఖ మూడవ అధ్యాయము పదిహేనవ వచనం మొదలుకొని ఇరవై రెండవ వచనం వరకు, అలాగే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన లూకా గారు రాసినటువంటి సువార్త పదవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై ఏడవ వచనాల వరకు ఉన్నటువంటి లేఖనములు మనకు ఈ వారం పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయము నడిపింపు కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవా, నీ కృపను బట్టి గతించిన వారమంతా నీ కృపలు మమ్మల్ని కాపాడు సంరక్షించి నీ సన్నిధానములో నీ బిడ్డలుగా మీ మందిరంలో చేరి నిన్ను స్తుతించి గణపరిచి ఆరాధించే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. కొద్ది నిమిషం నీ వాక్యమును ధ్యానింపన ఏంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ త్రిత్వం తరువాతి పదమూడవ ఆదివారంలో మరి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు సువార్త పాఠ్య భాగములో చక్కని ఉపమానమును తెలియచేస్తూ ఉన్నాడు. చాలామంది తామే నీతిమంతులం అనుకుని నీతిమంతుడైనటువంటి యేసయ్య దగ్గరకు వచ్చి బిల్డప్ క్వశ్చన్స్ వేస్తూ ఉంటూ ఉన్నారు. అలాంటి సందర్భంలో ఒకడు వచ్చి నిత్య జీవం పొందాలంటే నేనేం చేయాలనేటువంటి మాటను కూడా అడిగాడు. దానికి యేసుక్రీస్తు వారు చక్కని సమాధానం, ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో సర్వోన్నతుడు, మహోన్నతుడు, సర్వజ్ఞాని అయినటువంటి దేవాతి దేవుడు ఆయనకి సమస్తము తెలుసును కాబట్టి యేసుక్రీస్తు దగ్గరకు ఎవరు ఏ ఉద్దేశములతో వస్తూ ఉన్నారో హృదయాంతరంగములను ఎరిగినటువంటి దేవాతి దేవుడు వారితో ఎలా చెప్పాలో, వారిని ఎలా సరైనటువంటి మార్గములు నడిపించాలో ఆయనకు సమస్తము తెలుసు. ఎవరికి ఏ రీతిగా జవాబు ఇవ్వాలో ఎరిగిన వాడై ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. పరిశుద్ధులైనటువంటి లూకా రాసినటువంటి సువార్త ఈ పదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లే లేచి బోధకుడా, నిత్య జీవమునకు వారసులగుటకు నేనేమి చేయవలెనని అడిగి ఆయనను శోధించెను. చూసారా, ఇక్కడ యేసయ్యను శోధించాలి అని అనుకుంటూ ఉన్నాడు. ఆయన ఏం చెప్తాడు అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు.
దేవాతి దేవుడు హృదయాంతరంగంలో ఎరిగినవాడు. జక్కయ్య చెట్టు ఎక్కి చూస్తూ ఉన్నప్పుడు ముందే ఎరిగినవాడే, జక్కయ్యనే నీతో సావాసం చేస్తాను, కమ్ డౌన్, దిగి అన్నాడు. అలాగా హృదయాంతరంగములను ఎరిగినటువంటి వాడిగా అనేక సందర్భాల్లో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఎందుకంటే ఆయన దేవుడై ఉన్నాడు కాబట్టి. ఇక్కడ ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అందుకు ఆయన ధర్మశాస్త్రమందు ఏమి రాయబడి ఉన్నదని నీవేమి చదువుచున్నావని అతనుడుగా, నీ దేవుడైన ప్రభువును పూర్ణ హృదయముతోనూ పూర్ణ జ్ఞానముతోనూ పూర్ణ శక్తితోనూ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెనని, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెనని రాయబడి ఉన్నదని చెప్పెను. ధర్మశాస్త్రం యొక్క సారాంశము ఈ రెండు మాటలలో అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రం యొక్క సారాంశం ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు వన్ వర్డ్లో చెప్పాలంటే అది రెడ్యూస్ చేయబడి మనందరికీ అర్థమయ్యే రీతిలో పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ వివేకముతోనూ సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవుణ్ణి పూజించాలి. రెండవదిగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. The love your neighbour. ఇది ఈ రెండు కూడా మనము పాత నిబంధన కాలంలో ధర్మశాస్త్రం అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్న టెన్ కమాండ్మెంట్స్లో కూడా ఇదే విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. అంటున్నటువంటి మాటను మనం చూస్తూ ఉంటున్నప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, అందుకు ఆయన నీవు సరిగా ఉపమానము ఉత్తరమిచ్చితివి, అలాగూ చేయుము, అప్పుడు నీవు జీవించెదవు అని చెప్పాను. యేసయ్య వెంటనే ధర్మశాస్త్రంలో ఏం రాయబడి ఉన్నదో ఆ వ్యక్తి ద్వారా చెప్పించాడు. ఆ వ్యక్తి చెప్పినటువంటి సమాధానం బట్టి చాలా చక్కగా చెప్పావు కదా, ఇలాగ చెయ్యి, ఇది చేస్తే నువ్వు నిత్య జీవంలోనికి వెళతావు అనేటువంటి మాటను చెప్పినప్పుడు వెంటనే మరో క్వశ్చన్ వేసేసాడు. ఏంటి? నా పొరుగువాడు ఎవడు? పొరుగువాడిని ప్రేమించున్నావు కదా, ఎవడు నా పొరుగువాడు అనేటువంటి ప్రశ్న వేసి యేసయ్యను మరింత కన్ఫ్యూజ్ చేయడం లేదా టెస్టింగ్ చేయనటువంటి ఆలోచనతో అతడు అన్నట్టుగా నేను చూస్తూ ఉన్నాం. అక్కడ అంటున్నటువంటి మాట ఏంటి? అయితే తాను నీతిమంతుడైనట్టు కనుపరచుకొనగోరి అతడు అవును కానీ నా పొరుగువాడెవడని యేసును అడిగాను. అందుకు యేసు ఇట్లనెను. అంటే నా పొరుగువాడు ఎవడు అనేటువంటి మాటను యేసు క్రీస్తును అడిగితే యేసయ్య చక్కగా జవాబు ఇచ్చాడు. గుడ్ సమరటన్, మంచి సమరయుని యొక్క జీవిత విధానం ఎలా ఉంటుంది, Who is the good Samaritan అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఒక వ్యక్తి మరి దారి మధ్యలో యెరూషలేము నుండి లేక యెరికో వెళుతున్నటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుని యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళొచ్చు దొంగల చేతిలో చిక్కారు. ఇదన్ మనందరికీ తెలుసు.
అనేక సందర్భాల్లో మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, మన పొరుగువాడు ఎవడు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇద్దరు వ్యక్తులు ఆ దొంగల చేతిలో చిక్కుబడి సమస్తమును దోచుకొనబడినటువంటి వ్యక్తి అయి ఉండి నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. నిస్సహాయ స్థితిలో చేతగాని వాడుగా ఎవరైనా తనకు సహాయం చేస్తారో ఏమో అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అనేక సందర్భాల్లో మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. ఏమని? క్రైస్తవ జీవితం అనేది ఎలాంటిది అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు క్రైస్తవ జీవితం అనేది it is a practical life, చేసి చూపించాలి. It is not a theory అనే విషయాన్ని అనేక సందర్భాల్లో మనము చూస్తూ ఉన్నాం. ఇంకా యాకోబు పత్రికలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం, క్రియలు లేని విశ్వాసము మృతమైనది అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఇంకా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు నిజమైన భక్తి ఏదనగా అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దిక్కులేని వారిని, బీదలను, విధవలను, అనాథలను వారి అవసరతలో పాలు పంపులు పొందుకుంటా ఇహలోక మాలిన్యము మనకు అంటుకోకుండా చూసుకుంటే ఇదియే కదా నిజమైన భక్తి అని మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు యెషయా గ్రంథంలో కూడా నిజమైన ఉపవాసం ఏమిటనే విషయాన్ని కూడా మనము చూస్తూ ఉన్నాం. దిక్కులేని వారికి, బీదలకు, అవసరతలో సహాయం చేయడం అనేది, ఎవరైనా అడుగుతూ ఉంటూ ఉన్నప్పుడు వారికి నీవు ముఖము తిప్పకుండా వారి అవసరతలో నువ్వు పాలు పంపులు పొందుకున్నప్పుడు నీ వెలుగు వేకువ చుక్క వలె వెలుగుచూ ఉంటుందని, నీవు బ్రతుకుదినములన్నీ కృపాక్షేమములే నీ వెంట వస్తాయని, ఆ రీతిగా నువ్వు చేస్తే ఇతరుల అవసరతలో నీవు పాలు పంపులు పొందుకుంటే నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు నువ్వు ఉబుకుచూ ఉండు నీటి ఓట వలె నువ్వు ఉందువు అనేటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగును కాక. అంటే మన జీవితం ఎలాగో ప్రకాశించాలి అంటే మనము క్రైస్తవులుగా మన విధి విధానాలు మనకు యేసయ్య చెప్పి ఉన్నాడు కాబట్టి ఆ రీతిగా మనము చూడాలి. ఇతరుల అవసరతలు ప్రతి వాడును తన సొంత కార్యములు మాత్రమే కాదు. ఫిలిప్పీ పత్రికలు చూస్తూ ఉన్నాం కదా, ప్రతి వాడును తన సొంత కార్యములు మాత్రమే కాదు కానీ ఇతరుల అవసరతలో పాలు పంపులు పొందుకోవాలన్నట్టు మాట చూస్తూ ఉన్నాం. ఇంకా ఆలోచన చేస్తే యేసు క్రీస్తునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండండి. ఏమిటి ఆయనకు కలిగిన మనస్సు? ప్రేమ, దయ, జాలి, క్షమ, ఇవన్నీ కూడా ఆయన జీవితంలో చూస్తూ ఉంటే ఇంకెవ్వరి జీవితంలోనూ కూడా మనము చూడలేము. అందుకే Jesus Christ is our role model. ఆయనే మనకు మార్గదర్శి అయి ఉన్నాడు.
పేతురు భక్తకోటికి లేఖ రాస్తూ అంటాడు కదా, మనము తన అడుగు జాడల యందు నడవవలనని ఆయన మాదిరి ఉంచిపోయెను. మాదిరి ఎవరు? మనకు మాదిరి ఎవరు అంటే యేసుక్రీస్తు వారే. ఆయన ప్రేమించాడు, క్షమించాడు, ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టాడు. కొండ మీద ప్రసంగంలో కూడా అదే చేశారు. ఎంతోసేపు వాళ్ళు ఉన్నారు, ఎన్నో దినాలుగా ఉండిపోయారు కదా, వీళ్ళకు భోజనం మీరే పెట్టండి అని చెప్పేసి దారిలో పడిపోతారేమో అని రెస్పాన్సిబిలిటీ కలిగి వారికి భోజనం పెట్టడం చూస్తూ ఉన్నాం. ఇంకా మిగిలిపోవడం మనం చూస్తూ ఉన్నాం. అంటే యేసుక్రీస్తు వారు లేక దేవుడు తన ప్రజల పట్ల ఆయనకు కలిగినటువంటి రెస్పాన్సిబిలిటీని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు ఆయన మనల్ని పిలుచుకున్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు తన తన కుమారునితో సహవాసము చేయుటకు మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు అనేటువంటి మాట పౌలు ఈ కొరింథీ సంఘానికి రాస్తూ మొదటి అధ్యాయంలో మొదటి పత్రికలో ఆయన రాస్తూ ఆయన నమ్మదగిన వాడు. ఇక్కడ ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇద్దరు కూడా ముగ్గురు వ్యక్తులు మనం చూస్తూ ఉన్నాం. ఒకడు యాజకుడు. What is the duty of a priest? యాజకుడు యొక్క డ్యూటీ ఏమిటి అంటే దేవుని సేవించటం, ధూపం నైవేద్యములన్నీ అర్పించడం, ధర్మశాస్త్రములో ఏదైతే చెప్పబడినదో అది పాటించడం. మనం ఆలోచన చేసాం కదా, ధర్మశాస్త్రంలో ఏమని రాయబడి ఉన్నదంటే యేసయ్యను లేక తండ్రి నుండి దేవుని సేవించాలి పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో అని మాట్లాడుతూ రెండో వచనం ఏమో చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించి. కానీ ఈ యాజకుడు తన వృత్తి ధర్మాన్ని మర్చిపోయాడు, ఒక కామన్ మ్యాన్గా వెళ్ళిపోయాడు. జీవించుచున్నామన్న పేరైతే ఉన్నది కానీ దానికి తగినట్టుగా అతడు లేడనేటువంటి మాటను మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. యాజకులు అదే వారు చెప్తారు కానీ చెయ్యరు అనేటువంటి మాటలు యేసయ్య చెప్పాడు. అవి వెళ్ళిపోయాడు, నాకు సంబంధం లేదులే బాబు, ఇది నావాడు కాదు అని పట్టుకో పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. రెండవది లేవీయుడు. ఇతడు కూడా దేవుని ఆరాధించేవాడే. ఒక ప్రత్యేకింపబడినటువంటి వ్యక్తులు వీళ్ళు దేవుని కొరకు వారి జీవిత విధానము ద్వారా దేవుని ప్రేమను చూపించవలసిన వారై ఉండి కూడా వారు చూపించలేకపోయారు. వాడు వెళ్ళిపోయాడు. మూడవ వ్యక్తి వచ్చాడు. అతడు ఎవరు అంటే సమరయుడు. ఈ సమరయుడు ఎవరు అని ఆలోచన చేస్తూ ఉంటే యేసుక్రీస్తుకు సాదృశ్యముగా ఉన్నాడు.
యేసుక్రీస్తు యొక్క జీవిత విధానము ఇక్కడ కనిపిస్తూ ఉంది. అతనిని చూచాడు, అతని మీద జాలిపడ్డాడు, దగ్గరికి వెళ్ళాడు, అతని గాయములు కట్టాడు, రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు, పూటకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, భోజనం పెట్టించాడు, కొంత ధనం ఇచ్చాడు. మరలా వస్తాను, నీకు ఏమైనా ఇంకా అవసరమైతే ఇతను చక్కగా చూసుకొని రెస్పాన్సిబిలిటీ కలిగి నేను మరలా వస్తాను, ఈలోపు నువ్వు ఏమైనా ఖర్చు పెడితే నేను తిరిగి నీకు మరలా వచ్చి ఇచ్చేస్తాను అని రెస్పాన్సిబిలిటీ కలిగి ఉన్నాడు. This is the love of God. మంచి సమరయుని యొక్క పని ఏమిటి అంటే క్రీస్తు ప్రేమను చూపించడం. ఒక రకంగా చూపాలంటే ఈ యూదా జాతి సమరయులను చాలా తక్కువనిగా చూస్తూ ఉంటారు. వారు యేసయ్యనే తిరస్కరించారు అనుకో, కానీ యేసయ్య ఎప్పుడు కూడా ఇశ్రాయేలు ప్రజలు తిరస్కరించలేదు, ప్రేమించాడు. ఆయన మొట్టమొదటిగా రక్షణ సువార్తను కూడా వారికే పంపించాడు. అపోస్తల కార్యాలు చూస్తూ ఉంటున్నప్పుడు ఆ మొట్టమొదటి ప్రసంగంలో పేతురు గారు మాట్లాడుతూ, రక్షణ సువార్త ముందుగా మీ దగ్గరికి వచ్చింది, కానీ మీరు రిఫ్యూజ్ చేశారు, తిరస్కరించారు అనేటువంటి మాట పేతురు గారు అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగముతో మాట్లాడుతూ ఉంటారు. అలాంటి సందర్భాన్ని మనము చూస్తూ ఉంటూ ఉన్నటువంటి పరిస్థితుల్లో యేసు క్రీస్తు వారు మంచి సమరయుని వలె ఉన్నాడనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఈ పరిస్థితులన్నీ ఆలోచన చేస్తూ ఉంటే యేసయ్యలో ఉన్నటువంటి ప్రేమను చూస్తూ ఉన్నాం, యేసయ్యలో ఉన్నటువంటి దయను చూస్తూ ఉన్నాం, యేసయ్యలో ఉన్నటువంటి క్షమాగుణాన్ని చూస్తూ ఉన్నాం, యేసయ్యలో ఉన్నటువంటి బాధ్యత ఇతరుల పట్ల లేక నీ పొరుగు వాని పట్ల బాధ్యతను ఎలాంటి బాధ్యతను కలిగి ఉండాలో అనే విషయాన్ని కూడా మనము చూస్తూ ఉన్నాం. ఎప్పుడైనా నీ పొరుగు వారిని ప్రేమించావా? ఎప్పుడైనా నీ పొరుగు వారి యొక్క అవసరతలో పాలు పంపులు పొందుకున్నావా? వారు తిన్నారో ఉన్నారో లేదో ఎప్పుడైనా చూసావా? కనీసం వారిని పలకరించే ప్రయత్నం అయినా చేసావా? నీవు కూడా అలా ప్రయత్నం చేయకపోతే ఇప్పుడే చెయ్యి ఉపమానం ద్వారా. ఎవరు నీ పొరుగువాడు అంటే ఎవరు అవసరతలో ఉన్నారో వాడే నీ పొరుగువాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తన గ్రంథాల్లో చూస్తూ ఉంటూ ఉన్న బేదలకు అప్పిచ్చేవాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవాని తప్పించును. మంచి సమరయుని వలె, ఒక క్రైస్తవుని వలె, క్రీస్తును పోలిన వాని వలె మనం జీవించాలి అనేది ఈ ఉపమానములో మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. ధర్మశాస్త్రాన్ని యేసుక్రీస్తు వారి జీవితంలో కొట్టివేయడం, విశ్వాసము ద్వారానే మనము నీతిమంతులముగా తీర్చబడుతూ ఉంటాం. ధర్మశాస్త్రము నీతిమంతులుగా చేయలేదు, కానీ శిక్షకు గురి చేసేది. అయితే దేవుని యొక్క కృప మనలను నిత్యరాజ్యములోనికి నడిపించి క్షయమైనటువంటి జీవితాన్ని మనకిచ్చే విధంగా ఆయనతో పాటు యుగ యుగములు ఉండడానికి అవకాశము ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు మనకు కల్పించాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. యేసయ్య ప్రేమ ఎలాంటిదంటే ఈ మంచి సమరయుని లాంటిది. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనము నుంచి కొన్ని వచనాలు మనం ఆలోచన చేస్తూ ఉంటే ఇక్కడ చక్కని విషయాన్ని పౌలు భక్తుడు రాస్తూ ఉన్నాడు. మీరు పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉండగా క్రీస్తు తనతో కూడా మిమ్మల్ని బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అవిధేయులైనటువంటి వారికి ఇప్పుడు ప్రేరేపించే శక్తి అధిపతులు అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుపు నడుచుకొంటిరి. వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలు నెరవేర్చుచు మన శరీరములను అనుసరించి మునుపు ప్రవర్తించే. ఒకప్పుడు మనం దేవుని ప్రజగా లేని మనము దేవుని ప్రజగా ఉన్నాము, క్రీస్తు రక్తములో కడగబడి ఉన్నాము. కాబట్టి మనము క్రీస్తును పోలి జీవించవలసిన వారమై ఉన్నాము అనేటువంటి మాటను జ్ఞాపకము చేస్తూ ఆయన ఏమంటున్నాడంటే చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా క్రీస్తు మనల్ని ఏం చేసేటట? తన మహాకృప చేత మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృప చేతనే మీరు రక్షించబడి ఉన్నారు. అంటే the love of God, దేవుని యొక్క ప్రేమ ఎలాంటిదంటే యోగ్యత లేని నిన్ను ఆయన చూసి నిన్ను యోగ్యునిగా చేశాడు. అర్హత లేని నిన్ను ఆయన అర్హునిగా చేశాడు. కాబట్టి నీవు ఇతరుల అవసరతలో ఎంతైనా సరే పాలు పంపులు పొందుకోవాలి. కొండ మీద ప్రసంగంలో కూడా అదే చెప్పాడు యేసుక్రీస్తు. నిన్ను ప్రేమించి వారిని నువ్వు ప్రేమిస్తే ఏమిటి, ఆడికి నీకు తేడా ఏంటి? నీ శత్రువులను ప్రేమించాలి. ఇదే కదా క్రైస్తవ జీవితము. అలా నువ్వు ప్రేమించడం నేర్చుకోవాలి. దేవుని ప్రేమను మీరు చూపించాలి అనేటువంటి మాటను యేసుక్రీస్తు వారు మనకు చెప్పినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటే ఆయన ఏం చేశాడు? గాయములు కట్టాడు, చేర్చుకున్నాడు, రెస్పాన్సిబిలిటీ కలిగి ఒక వ్యక్తికి అప్పగించినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త పదవ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటే అక్కడ కాపరి యొక్క లక్షణముల గురించి, కాపరి ఏం చేస్తూ ఉంటాడనే విషయాన్ని గురించి చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి? సమృద్ధి ఇవ్వడానికి వచ్చానంటాడు ఆయన.
గొర్రెలకు సమృద్ధి జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. అలానే మనకు కూడా సమృద్ధిగా ఉండడానికి, తిరిగి కోల్పోయినవన్నీ కూడా మనం పొందుకోవడానికి దేవుడు మనకు అన్ని శక్తి సామర్థ్యాలను ఇస్తూ ఉంటాడు. బాధ్యత కలిగి ఉంటాడు అనేటువంటి విషయాన్ని, మిమ్మల్ని అనాథులుగా విడువను ఎడబాయనని వాగ్దానం చేసినటువంటి దేవాతి దేవుడు, ముదిమి వచ్చే వరకు మిమ్మల్ని ఎత్తుకునేవాడు నేనే అని చెప్పినటువంటి దేవాతి దేవుడు, తల్లి మరిచిన తండ్రి మరిచిన విడువని వాడును ఎడబాయిన వాడును అని చెప్పినటువంటి దేవాతి దేవుడు ఆయన చెప్పిన మాటలు మాత్రమే కాదు కానీ చేసి చూపించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు క్రీస్తునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండండి. ఆయన దేవుడయ్యుండి దేవుని కుమారుడయ్యుండి కూడా సింహాసనాన్ని విడిచిపెట్టి మనుష్య రూపంలో ఆయన మార్చుకుని మానవ రీతిగా ఆయన భూమి మీదకి దిగి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి నిన్ను నన్ను కూడా యోగ్యత లేని మనలను ఆయన రక్షించాడు, విమోచించాడు. తన ప్రశస్తమైన రక్తంతో నిన్ను నన్ను కూడా ఆయన కొన్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుని నామానికి మహిమ కలుగును కాక. This is the love of God. కాబట్టి ఎవరు నీ పొరుగువాడు అంటే ఎవరైతే అవసరతలో పాలు పంపులు పొందుకుంటూ ఉంటారో, ఎవరైతే సహాయం నీ దగ్గరికి వస్తూ ఉంటారో వాడే నీ పొరుగువాడు. వాడికి సహాయం చేయాలి. తీర్పు దినాన్న అంటూ ఉంటాడు కదా, గొర్రెలను మేకలను వేరుపరిచి నా తండ్రి వలన ఆశీర్వదించబడిన వారులారా మీరు రండి, నేను దిగంబరునై ఉన్నాను, ఆకలిగా ఉన్నాను, వస్త్రహీనుడై ఉన్నాను అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరు ఎప్పుడున్నారు అంటే మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకరికి చేసినను మీరు నాకు చేసినట్లే మీరు చేశారు కాబట్టి నిత్య జీవంలోనికి పోండి, నిత్య జీవంలోనికి వెళ్ళిపోండి. మీరు చేయలేదు కాబట్టి నరకానికి వెళ్ళిపోండి అనేటువంటి తీర్పులోనికి అక్కడ చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి క్రైస్తవ జీవితం అంటేనే చేసి చూపించాలి. క్రైస్తవ జీవితం అంటే క్రీస్తును పోలి మనం నడవాలి. చిన్న క్రైస్తవుల వలె మనం ఉండాలి. అపోస్తులైనటువంటి పేతురు గారు భక్త కోటికి రాసినటువంటి తన పత్రికలో అంటాడు, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించి ఉన్నాడు కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. దేవుని నామమునకు మహిమ కలుగును. ఏం చేయాలట? మన చింత యావత్తు ఆయన మీద వేయాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, నిబ్బరమైన బుద్ధి గలవారై దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయం అందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన హస్తముల కింద మీరు దీన మనస్కులై ఉండుడి అనేటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం.
కాబట్టి నిబ్బరమైన బుద్ధి కలిగినటువంటి వ్యక్తులుగా మనము చీకటి సంబంధము కాకుండా వెలుగు సంబంధుల వలె మనము ఆయన బలిష్టమైన హస్తముల కింద దీన మనసు కలిగి ప్రేమ కలిగి మనము జీవించాలి. ప్రేమ అనేక దోషములను కప్పును, ప్రేమ దోషములను కప్పేది. కాబట్టి నీ పొరుగువాడు ఆకలిగా ఉంటే వానికి భోజనం పెట్టు. నీ పొరుగువాడి దగ్గరికి అవసరతలో సహాయం కొరకు వస్తే చెయ్యి చాపు తప్ప వెనకకి తిరిగి వేద్దు, ముఖము తిప్పవద్దు అనేటువంటి మాటను యేసుక్రీస్తు వారు తన ఉపమానం ద్వారా మనతో మాట్లాడుతున్నటువంటి సత్యాలు మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. కాబట్టి మంచి సమరయుని వలె నీవు నేను ఉండాల. యేసుక్రీస్తు వారు అలానే ఉన్నాడు. అప్పుడు అంటూ ఉన్నాడు, ఈ ముగ్గురులో ఎవరు నీ పొరుగువాడు అంటే ఎవరైతే అవసరతలో ఉన్నారో వాడిని పొరుగు. కాబట్టి నీవును అలాగే చేయి. దేవుని నామానికి మహిమ కలుగును కాక. యేసయ్య చెప్పినటువంటి ఉపమానాలు చాలా అర్థవంతముగా ఉంటాయి. మనము కూడా మన బ్యానర్ కూడా అదే కదా, Good Samaritan Army, మంచి సమరయ సైన్యము. ఇతరుల అవసరతలో దిక్కులేని వారికి, బీదలకు, విధవరాలకు, ట్రైబల్ ప్రజలకు, రక్షణ వాక్యం అందలేని ప్రజలకు వారిని క్రీస్తు రక్తంతో ఏ రీతిగా కడుక్కోవాలనే విషయాన్ని మనం తెలియజేస్తూ ఉన్నాం. వారి కడుపు నిండా అప్పుడప్పుడు మనం భోజనం పెడుతూ ఉన్నాం, వస్త్రాలు ఇస్తూ ఉన్నాం, రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. కాబట్టి మన పరిచర్య మరింత బలముగా, మరింతగా పరిచర్య చేయాలి అంటే మీ యొక్క గుప్పిలు కూడా విప్పి మీ మీ యొక్క దాతృత్వాన్ని పంచుకుంట ద్వారా ఈ పరిచర్య ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. మంచి సమరయుని వలె మనము కూడా ఉండి రాబో దినాలలో మన పరిచర్య మరింత విస్తృతపరచాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ కృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో మంచి సమరయుని వలె మేమును కూడా ఉండి నిన్ను వెంబడించి నీ చిత్తాన్ని జరిగించి వారు ఉండుటకు నీ కృప అనుగ్రహించమని, అవసరతలో ఉన్న వారికి పాలు పంపులు పొందుకుని నీ యొక్క ప్రేమను రుచి చూసే వారికి మా అందరికీ నీ కృప అనుగ్రహించమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడు యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ప్రభువైన యేసుక్రీస్తు కృపయు ఆత్మదేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైండును గాక. ఆమేన్.